ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి usirikaya deepam ela pettukovali, ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ మనం వెలిగించుకోవాలి ఉసిరికాయ దీపాలు, అలాగే దీపానికి ఎలా పూజ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. అసలు ఉసిరికాయతో దీపం ఎందుకు పెడతారు, ఇవన్నీ తెలుసా మీకు? అయితే తప్పకుండా దీని వెనకాల కథ ఏంటో కూడా తెలుసుకుందామండి. ఉసిరికాయ దీపాలు పెట్టిన తర్వాత వీటిని తీసేసి మనం పడేయాలా లేకపోతే వాడుకోవాలా, ఏం చేయాలో కూడా తెలుసుకుందామండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూసే వాళ్ళందరికీ కూడా ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మంచి ఉసిరికాయలు అయితే తీసుకోవాలండి. వాడినవి ఇలా ఉసిరికాయమైన మచ్చలు ఉన్నాయి మాత్రం అస్సలు తీసుకోకూడదు, ఎందుకంటే వాటిని ఉపయోగించొద్దండి. ఇంకోటి చిన్న ఉసిరికాయలు కూడా పెట్టుకుంటున్నారు చాలామంది. ఇలా పెద్ద ఉసిరికాయలు తీసుకోవాలండి. మనము మంచినీళ్ళల్లో వేసి కడుక్కోవచ్చు. అలాగే నెయ్యి దీపాలతోని వెలిగిస్తే చాలా మంచిదండి, మంచి లాభాలు అయితే వస్తాయి. కంపల్సరీ నెయ్యే వాడాలా నూనె వాడద్దా అంటే అది మీ ఇష్టం అండి. పసుపు కుంకుమ ఇలానైతే మనము ఉసిరికాయలకి గంధము పసుపు కుంకుమ అన్నీ కూడా అలంకరణ చేసుకోవాలి. ఉసిరికాయలు పెట్టుకునేటప్పుడు కింద మాత్రం పెట్టద్దండి, తప్పకుండా తమలపాకులు అయితే వాడుకోవాలండి. తమలపాకులు లేకపోతే ఏమన్నా పచ్చ ఆకులైనా సరే మనం వాడుకోవచ్చు. వరిపిండి అలాగే ముగ్గు వేయడానికి ఉసిరి దీపం దానం చేయడం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. ఎందుకు ఇయ్యాలో కూడా చెప్తాను, మీరు తెలుసుకుంటారండి ఈ వీడియోలో. ఉసిరికాయ దీపం పెట్టడానికి ఇవన్నీ కూడా కావలసిన సామాగ్రి అండి, చూసుకున్నారు కదా. వ్యాస మహర్షి రచించిన శివ మహాపురాణం ప్రకారం ఉసిరికాయ సాక్షాత్తు స్వ ఈశ్వర స్వరూపంగా భావిస్తారండి. అందుకే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారము, పౌర్ణమి తిథిలో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయల్లో దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయండి. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు కూడా వెళ్ళిపోతాయండి. సాధారణంగా కార్తీక మాసంలో సోమవారము, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో, కార్తీక పౌర్ణమి వంటి విశేష తిథుల్లో ఉసిరికాయ దీపాన్ని అయితే వెలిగిస్తారండి. ఈరోజు సూర్యోదయంతోనే స్నానం చేసి శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి వెళ్ళి ముందుగా మంచి ప్రదేశం చూసుకోవాలి. నీటితో శుభ్రం చేయాలండి. మనం ఎక్కడైతే పెట్టుకుంటున్నామో శుభ్రం చేసి వరిపిండితో ముగ్గు పెట్టాలి. ముగ్గుని పసుపు కుంకుమలతో అలంకరణ అయితే చేసుకోవాలండి. ఇలా మనము ఇంట్లో అయినా సరే తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు, లేకపోతే మనము శివాలయంలోకైనా సరే విష్ణు ఆలయంలో అయినా సరే పెట్టుకోవచ్చండి. ఇలా ఎక్కడ పెట్టినా కానీ ఈ వరిపిండితో ముగ్గు అయితే వేయాలండి. తప్పకుండా ముగ్గు వేసినా కానీ నాలుగు ముగ్గు నాలుగు దిక్కుల ఇలా అష్టదిగ్బంధనం అయితే వేసుకొని పసుపు కుంకుమతో మనం అలంకరించుకొని పువ్వులు అలంకరించుకొని వాటిపై తమలపాకులు పెట్టి మనం ఉసిరి దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. తమలపాకులు పెట్టైనా సరే వరిపిండి అయినా లేకపోతే బియ్యం అయినా పోసి పెట్టాలండి. ఉట్టిగా పెట్టద్దు, ఎందుకంటే ఉసిరి దీపాలు పెట్టి పెడుతుంటే డొల్లకూడదండి. అటు ఇటుగా డొల్లకుండా మనము చూసుకోవాలండి. అందుకే కింద ఏదైనా ఏర్పాటు అయితే చేసుకోవాలండి. ఇలా ఆకు పెట్టుకునేటప్పుడు కూడా కింద ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. ఉసిరికాయ దీపాలు పెట్టేటప్పుడు అలంకరణ కూడా చేసుకోవాలండి. అయితే మంచి ఉసిరికాయలు అయితే తీసుకోవాలండి. ఎక్కడ మాడిపోయినాయి, మచ్చలు కుళ్ళిపోయినాయి తీసుకోకుండా మంచి ఉసిరికాయలు తీసుకొని ఇలా గుండ్రంగానైతే తీయాలండి. మద్దల్లో నుంచి కట్ చేసి దానిలో ఆవు నెయ్యి తిని నింపాలి. ఆ పైన ఏమన్నా తామర కాడలతో ఒత్తులు వేసినా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. అయితే ఇలా గుండ్రంగా తీసేసిన దాంట్లో మనము ఒక ప్రమిదలాగా చేసుకొని మనం ఆవు నెయ్యి ఒత్తులు అయితే వేసుకోవాలండి. చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. నెయ్యే వేయాలా అంటే నూనె ఒత్తు పెట్టుకొని నూనె వేసుకున్నా పర్వాలేదండి. మనం ఎలా సౌకర్యం ఉంటే అలా చేసుకోవచ్చు. ఇలా వీటిని మనం అక్కడ పెట్టాలండి. ఎక్కడైతే మనము బియ్యం పోసి ఆకు పోసి ఇలా పెట్టుకుంటున్నాం కదా, పెట్టుకునేటప్పుడు కుంకుమ పసుపు గంధము అలంకరణ చేసుకోవాలండి. తప్పకుండా అలంకరణ మాత్రం మర్చిపోవద్దు. ఇలా అలంకరణ చేసుకోవాలి. అయితే మంత్రం కూడా పఠించాలండి తప్పకుండా. పూజ చేసుకునేటప్పుడు మంత్ర పఠనం చేసుకుంటూ మనము దీపారాధన అక్షంతలు వేసుకోవాలండి. అయితే కార్తీక మాసంలో ఎవరు ఉసిరికాయల దీపం వెలిగించారంటే పౌరాణిక పురాణాల ప్రకారం అయితే పాండవులైతే వెలిగించారంట. ఈ సమయంలో కార్తీక మాసంలో వచ్చింది. అరణ్యంలో దీపం వెలిగించడానికి శివాలయం ఎక్కడా లేదంట. అయితే ఏమి చేయాలి అని ఆలోచిస్తుంటే ద్రౌపది ఆలోచిస్తుంటే శ్రీకృష్ణుడు ఇలా అన్నాడంట, కొన్ని గ్రహాల దోషాల కారణంగా మీరు అరణ్యవాసంలో అష్ట కష్టాలు పడుతున్నారు. ఆ దోషాలన్నీ తొలగిపోవాలంటే అడవిలో ఉసిరికాయ చెట్టు కింద ఉసిరికాయల్లో ఆవు నెయ్యి పోసి దీపారాధన అయితే చేస్తుండండి, గ్రహదోష నివారణ కలుగుతుంది అని అంటే ద్రౌపది ఉసిరికాయల్లో ఆవు నెయ్యి పోసి జిల్లేడు ఒత్తులు వేసి దీపారాధన అయితే చేసిందంట. అంతటి అంతటా అదే ఉసిరికాయ చెట్టు కింద భోజనం చేసి ధర్మరాజు కురుక్షేత్రం యుద్ధానికి సుముహూర్తం వ్యక్తం చేయడంతో ఆ విధంగా ఉసిరికాయ దీపం వెలిగి వెలిగించి తర్వాత పాండవులు యుద్ధంలో విజయం సాధించారండి. ఎవరైతే ఇలా ఉసిరికాయ దీపాన్ని పెట్టుకుంటారో తప్పకుండా జీవితంలో విజయం అనేది సాధిస్తారంట. ఇది చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే వస్తాయండి. దోష నివారణ పరిహారాలు అయితే కలుగుతాయంటే సకల దోష నివారణలు, గ్రహ దోషాలున్నా, పెళ్లి కాని వాళ్ళు ఉన్నా, ఎలాంటి దోషాలున్నా కానీ మన జీవితంలో ఎలాంటి అనుకోని పనులున్నా కానీ అన్నీ కూడా అయిపోతాయంటే. అందుకే నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలు కూడా తొలగిపోతాయంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయతో దీపం అయితే తప్పకుండా వెలిగించండి. ఏ రోజు వెలిగించలేకపోయినా ఏకాదశి ద్వాదశి తిథుల్లో సోమవారము ఇలా ఏ రోజు వెలిగించలేకపోయినా కోటి సోమవారం రోజైనా సరే మంచిదండి వెలిగిస్తే.
అయితే వీలు కానప్పుడు కనీసము పౌర్ణమి రోజన్నా వెలిగిస్తే చాలా మంచిది. శ్రీ కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ మనము ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకునేటప్పుడు చెప్పుకోవాలి. అలాగే ఉసిరికాయ దీపం వెలిగించేటప్పుడు నామాలు కూడా ఉన్నాయండి. ఇలా నామాలు పలుకుతూ అక్షంతలతో దీపారాధన చేస్తూ మనం పూజ అయితే చేసుకోవాలి. ఉసిరి దీపాలకి ఇరవై ఒక్క నామాలు ఉన్నాయండి. ఈ ఇరవై ఒక్క నామాలు తప్పకుండా చదువుకోవాలండి. ఎవరైతే ఈ ఇరవై ఒక్క నామాలు చదువుకుంటూ అక్షంతలతో మనము ఇలా పూజ అయితే చేసుకుంటాం కదా, పూజ చేసుకునే వాళ్ళకి సకల దోష నివారణ కలుగుతుంది. అలాగే ఎటువంటి కోరికైనా నెరవేరుతుందండి. అందుకే తప్పకుండా ఈ ఇరవై ఒక్క నామాలు అయితే చూసుకోండి, స్క్రీన్ పైన ఇస్తానండి. ఓం ధాత్రే నమః, ఓం ఓం సత్యే నమః, ఓం కాంతియే నమః, ఓం మేధాయ నమః, ఓం కళ్యాణ నమః, ఓం విష్ణుపతే నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం ప్రకృతే నమః, ఓం ఇందిరాయ నమః, ఓం సుద్భుతాయ నమః, ఓం రమాకామ ఓం రమాయ నమః, ఓం లోకమాతే నమః, ఓం అభి ఓం అభితనాయ నమః, ఓం గాయత్రే నమః, ఓం సావిత్రే నమః, ఓం విశ్వరూపాయ నమః, ఓం స్వరూపాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కావక్తాయ నమః, ఓం కమలాయ నమః, ఓం జగదాత్రే నమః. ఇలా ఇరవై ఒక్క నామాలైతే ఉన్నాయండి. ఈ ఇరవై ఒక్క నామాలు చదువుకుంటూ ధూపదీప నైవేద్యాలు సమర్పించాలండి. తప్పకుండా షోడోపచార పూజ చేసుకోవాలి. ఉసిరికాయ దీపానికి హారతి కూడా ఇవ్వాలండి, మంగళహారతి మర్చి అయితే మర్చిపోకండి. మంగళహారతి ఇచ్చేది ఇరవై ఒక్క నామాలు స్క్రీన్ పైన ఇచ్చాను కదా, తప్పకుండా చూసి తెలుసుకొని చదువుకోవాలండి. నామాలు చదువుకుంటూ అక్షంతలు వేయాలి. ఉసిరికాయ దీపం వెలిగించిన తర్వాత దీపం చల్లారిన తర్వాత ఉసిరికాయలను పూజ చేసిన చోట నుండే తీసి పవిత్రమైన ప్రదేశంలో, అంటే ఉదాహరణకు ఉసిరి చెట్టు కింద ఉంచడం, లేదా పవిత్ర నదిలో నిమజ్జనం చేయడం, లేకపోతే మనం ఇంటికి తెచ్చుకొని నైవేద్యంగా పచ్చడి చేసుకొనైనా సరే తినొచ్చండి, తప్పులేదు. కానీ చెత్తలో మాత్రం వెయ్యకండి. పూజ చేసిన ఫలితం అయితే రాదండి. ఈ తప్పులు చేస్తే ఇలా తప్పులు అయితే చేయొద్దంట. ఉసిరికాయ దీపం పెట్టిన తర్వాత కూడా మనము అక్కడే ఉండి దీపం అంతా కొండెక్కిన తర్వాత ఉసిరి చెట్టు కా కిందనైనా సరే అక్కడ మట్టి తీసి దాంట్లో పెట్టాలి. లేకపోతే నీ నీళ్ళలో అయినా సరే నిమజ్జనం చేయాలండి. బియ్యం ఏం చేయాలి అంటే బియ్యం బియ్యం అయితే పిట్టలకి వేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. పిట్టలకి పక్షులకి వేస్తే మనం కోరుకున్న అన్ని కోరికలన్నీ నెరవేరుతాయండి. పువ్వులు అన్నీ కూడా తీసేసి చెట్లలో వేసి రండి. ఎందుకంటే మనము ఈ ఇవన్నీ కూడా పాటించాలండి. దీపం పెట్టేసి అలా అమాంతం ఇంటికి వచ్చేయకూడదు కదా. ఆ వాటిని కూడా వేరే వాళ్ళు తెలియకుండా చెత్తలో పడేస్తే ఆ దోషం అంతా మనకే తలుగుతుందండి. అందుకే చెప్తున్నాను, ఏ దీపమైనా సరే ఇలా చూసుకోండి. అయితే ఉసిరికాయ దీపంతో మనము దీపదానం చేస్తే కూడా చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే వస్తాయండి. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాలను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అలాగే శివకేశవుల అనుగ్రహం అయితే లభిస్తుందండి. ఇలా దీపాలు దానం చేయడం ద్వారా దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తప్పకుండా వెలిగించుకోవాలి. నవగ్రహ దోషాలు కూడా నివారణ అవుతాయండి. తెలిసితే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయంట. ఉసిరి చెట్టును పూజించడం వల్ల మనకి అనారోగ్య సమస్యలు ఉన్నా వెళ్ళిపోతాయి. అయితే దీపదానం ఎలా చేయాలంటే రెండు ఆకులు, ఒక పో ఒక పోక, అలాగే ఉసిరికాయ తీసుకోవాలి. ఆవు నెయ్యి ఒత్తి పెట్టి ఇలా పండు వెచ్చి అలాగే దక్షిణ ఇచ్చి మనం ఉసిరికాయ దీపాన్ని అయితే దానం చేయాలండి. గుళ్ళో పండితులకి ఇలా ఇస్తే మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఉసిరి చెట్టు భూమి మీదికి ఎలా వచ్చింది అంటే పురాణాల ప్రకారము క్షీరసాగర మదన సమయంలో అమృతం భూమిపై పడటం వల్ల ఏర్పడిందని నమ్ముతారు. ఈ కథనం ప్రకారం అయితే దేవతలు రాక్షసుల మధ్య అమృతం భండారం కోసం జరిగిన పోరాటంలో కొన్ని అమృత బిందువులు భూమిపై పడి ఉసిరి చెట్టుగా మారాయని, అందువల్ల ఉసిరి చెట్టుకు ఇంతటి ప్రాముఖ్యత ఉందని పండితులైతే చెప్తున్నారండి. ఇలా మనం పూజ అయితే చేసుకోవాలి. ఉసిరికాయ దీపదానం చేసినా కానీ చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయండి. ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది ఉసిరికాయ దీపానికి పూజ ఎలా చేసుకోవాలో కూడా తెలియక సతమత పడుతూ ఉంటారు. అయితే ఈ ఈ ఉసిరికాయ దీపం వీడియో అనేది అందరికీ ఉపయోగపడుతుందనే నేను వీడియో చేసి పెడుతున్నానండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఉసిరికాయ దీపాన్ని వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ కథ అందరూ కూడా తెలుసుకోవాలని వీడియో చేసి పెడుతున్నానండి. మనకి ఉసిరికాయ దీపం పెట్టేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఉన్నాయండి. తలస్నానం చేయాలా అంటే ఆడవాళ్ళకైతే అవసరం లేదండి, ఓకేనా? మరి పాటించండి నియమాలు.